సమానం అని చెప్పి ఆనాడు పోరాటం చేశారు. ఆ పోరాటాల స్ఫూర్తితో ఇప్పటికి కూడా భారతదేశ వ్యాప్తంగా అన్ని వర్గాల ప్రజలు కూడా ఈరోజు ఆందోళన చేస్తున్నారు. మరి నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆనాడు జరిగినటువంటి పరిస్థితులను మళ్ళీ పునరావృతం చేస్తూ ఈ దేశంలో ఒకే భాష, ఒకే తిండి, ఒకే బట్ట కట్టాలి, ఇది ఒక హిందుత్వ ఫాసిజంగా మీరు నడవాలని చెప్పి హుకుం జారీ చేయడం జరిగింది. ఆ హుకుంలో ఆధారంగా ఈరోజు దళితుల పైన ఎక్కడ గొడ్డు మాంసం తినకూడదు, మరి చర్మాల తోలు ఒలచకూడదు, అట్లాంటి విషయాలు కూడా ఖండించాలని చెప్పి దాన్ని దుర్మార్గంగా వాళ్ళపైన దాడులు చేస్తూ హత్యలు చేసే పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ మధ్యకాలంలో కూడా ఈ ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చినాక ముఖ్యంగా దళితులు, ఆదివాసులు, మైనార్టీలపై విపరీతంగా దాడులను ప్రోత్సహిస్తూ ఈనాడు వాళ్ళని హత్యలు చేసే పరిస్థితి చూస్తున్నాం.
టాలెంట్ పర్సన్ అనుకోలే.
మరి ఇలాంటి దుర్మార్గ పరిస్థితులు మరి వాళ్ళు కన్న కలలు ఏంటంటే వాళ్ళు చేసిన పోరాటాల స్ఫూర్తిగా మనం కూడా రాబోయే రోజుల్లో హిందుత్వ ఫాసిజానికి వ్యతిరేకంగా సమాజ నిర్మాణం కోసము ప్రజలందరూ కూడా ఐకమత్యంగా ఉండాలి. ఈ దేశంలో ఉన్నటువంటి పౌరులు కూడా అందరూ కూడా సమానంగా ఉండాలని చెప్పి ఏదైతే కోరుకున్నారో వాళ్ళని స్ఫూర్తి సూచిస్తూ ఈరోజు ఇక్కడ మొత్తం దేశవ్యాప్తంగా కూడా జరిగింది. దీంట్లో భాగంగా ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ సహకరించినటువంటి ముఖ్యంగా అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా ఉపాధ్యక్షులు ఆనంద్ గారికి, అట్లాగే రైతు కూలీ సంఘ నాయకులకు మరి నాయక్ గారికి, అట్లాగే గోపాల్ గారికి, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఇంతటితో ముగిస్తున్నాను.